DTV news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని ఆర్అండ్బి అతిథి గృహ ఆవరణంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీలో పాల్గొన్నారు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు దళారులను నమ్మి మోసపోకుండా ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల్లో వరిధాన్యాన్ని అమ్మి సన్నాలకు బోనస్ ఐదు వందల రూపాయలు పొందాలన్నారు. ఈ యాసంగి పంటకు సాగునీరు అందిస్తామన్నారు. రైతులు సాగుకు సమాయత్తం కావాలని పిలుపునిచ్చారు. నియోజకవర్గంలో కొత్తగా నాలుగు లిఫ్టులకు త్వరలో మోదెల, ద్వారక, అలాగే గుడిరేవు, హాజీపూర్లలో ఈ లిఫ్టులకు భూమి పూజ చేస్తామన్నారు. అభివృద్ధికి అడ్డొచ్చే ఎవరైనా వదిలిపెట్టేదే లేదన్నారు. అలాగే అభివృద్ధి సంక్షేమ విషయంలో వెనక్కి తగ్గేదే లేదని, విద్యా వైద్యంపై ముందు చూపుతో విజన్తో ముందుకు వెళ్తున్నామని తెలిపారు ఎమ్మెల్యే.
విద్య నేను మొదటి నుంచి మాట్లాడుతున్నా, విద్య వైద్యం ఈ రెండు ఫోకస్ పెడతా అని చెప్పిన ఫోకస్ పెట్టినాం, అదే దిశగా పోతున్నాం, అదే లైన్లో పోతున్నాం, చేస్తాం. దీనికి ఈ లక్ష్యంకి ఎవరు అడ్డం వచ్చినా ఎవరు అడ్డం వచ్చింది ఆపలేరు, వాళ్ళ శక్తి సరిపోదు. ఇక లాస్ట్కు ప్రజలు గెదిమి కొట్టే రోజులు వస్తాయి. ఈ ఈ మంచి పనులు అడ్డుకుంటే ఎన్నడూ నాడు ప్రజలు ఓపిక చూస్తారు, విసుగు విసుగొచ్చి తరిమి కొట్టే రోజులు వస్తాయి. దానికి ఎక్కువ దూరం లేదు. తప్పకుండా ప్రతి దానికి ద్వారకా, గుర్రేవు నాలుగు లిఫ్ట్లు వస్తున్నాయి. ఇంకొక పదిహేను రోజులు పడతాయి అనుకుంటే శాంక్షన్ అయ్యే వరకు. అంటే ఆ నాలుగు లిఫ్ట్ల ద్వారా ఏదైతే గూడెం లిఫ్టు, కడెం ద్వారా ఇంతవరకు నీళ్లు రాని ప్రాంతాలని ఆ ప్రాంతాలు కూడా మొత్తం చేస్తా అని చెప్పినా, అదే ఎన్నికల క్రమం చెప్పినా దానికి కట్టుబడి అదే చేస్తున్నాం. ఒకసారి ఆ నాలుగు లిఫ్ట్లు శాంక్షన్ అయ్యి పని స్టార్ట్ అయ్యి ఈ సీజన్ అనుకుంటాను కానీ వర్షాకాలం లోపల అంతే అంతే గ్యారంటీ, బట్ అందే ప్రయత్నం చేస్తాం. బట్ ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటే వ్యవసాయం మాత్రం నూటికి నూరు శాతం అంతే. ఆ లిఫ్ట్ వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో వ్యవసాయ భూమికి ప్రతి గుంటకు నీళ్ళు వస్తాయి. ఇక రైతులు ఓపిక, వాళ్ళు రెండు పంటలు చేసుకుంటారా మూడు పంటలు చేసుకుంటారా, కొంచెం పంటలు మార్పు చేసుకొని చేసుకుంటే వాళ్ళకు కూడా నాలుగు పైసలు వస్తే మంచిగా ఉంటుంది. తప్పకుండా నేను ఇచ్చిన మాట కట్టుబడిన అది అవుతుంది. రైతు సోదరులందరికీ చెప్పేది ఒకటే, ఈ దళారుల చక్కర్లు కానీ లేకపోతే వ్యాపారస్తుల మాటలు నమ్మి సన్న వడ్లు కానీ దొడ్డు వడ్లు కానీ, సన్న వడ్లకు బోనస్ ఇస్తా అని చెప్పినాం. ఇరవై మూడు వందల నలభై రూపాయలు మీకు రేటు ఉన్నది, ఐదు వందల రూపాయలు బోనస్ ఉన్నది. మీరు ప్రభుత్వానికంటే ఇప్పుడు ఐకేపీ సెంటర్ ద్వారా అమ్ముకున్నప్పుడు మాత్రమే ఈ ఐదు వందల రూపాయల బోనస్ వస్తుంది. ఐదు వందల రూపాయల బోనస్ అంటే తక్కువ కాదు, దాదాపు ఇరవై నుంచి ఇరవై నాలుగు క్వింటాలు అయినాయి. క్వింటల్కి ఐదు వందలు వేసుకుంటే దాదాపు పది నుంచి పన్నెండు వేల రూపాయలు వస్తాయి. మీరు ఈ డబ్బులు అనవసరంగా వేస్ట్ చేయదు, అంటే పోగొట్టుకోకండి. ఎందుకంటే వ్యాపారస్తులు అదే ఇరవై ఏడు వందలు ఇరవై ఆరు వందలు మాట్లాడుతాను కానీ ఇంతవరకు ఎవరు కొంటలేరు.
మీరు సెంటర్ల ద్వారా అమ్మితే అన్ని రకాల గ్యారంటీ ప్రభుత్వాన్ని నేను చెప్తాను, మీ అందరికీ మాటిస్తున్నా, మీరందరికీ మరొకసారి చెప్తున్నా, మీరు నలభై ఒకటి కన్నా ఎక్కువ ఒక గింజ కూడా ఎక్కడ కాకండి. నలభై ఒక్క నలభై ఒక్క కిలోల కన్నా ఎక్కువ ఒక్క గింజ కూడా ఇవ్వకండి. ఎక్కడన్నా ఐకేపీ వాళ్ళు ఇబ్బంది పెట్టారు, ఎటువంటి దాని ఇబ్బంది అంటే ఫోన్ చేయండి, సమస్య లేదు. ఒక్క గింజ కూడా రైతు సోదరులు ఒకటే చెప్తాను, ఈ నాలుగేళ్ళు ఐదేళ్ళు ఎనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి టీఆర్ఎస్ వాళ్ళు క్వింటల్కు పది కిలోలు జోకితే అప్పుడు ఏడవన్నావు నువ్వు, అప్పుడు ఎక్కడ వండుకున్నావు? మీ రైతులు మీరు చెప్తాను అడగండి. వాళ్ళని నమ్మిపోతారంటే మొత్తం మీరు మొత్తం ఇంక మళ్ళీ పోయి ఎల్లంపల్లి పడ్డట్టే. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. వాళ్ళు వస్తే వచ్చేటోళ్ళు అయితే టీఆర్ఎస్ ప్రభుత్వం పది కిలోలు జోకినప్పుడు ఎడవేయండు. మేము ఒక ఇరవై సార్లు కూర్చున్నాం, రోడ్డు మీద కూర్చున్నాం, గొడవ చేసినాం, గాయ గాయ చేసినాం, లొల్లి చేసినాం. మరి అప్పుడు ఎందుకు చేయలే? అప్పుడే మీ ఇద్దరికి అండర్స్టాండింగ్ ఉంది, టీఆర్ఎస్ బీజేపీ ఒకటే లైన్ అని ఇక ఎర్ర గులాబీ కండువా కాషాయ కండువా రెండు కలిపి వేసుకున్నారా? ఇవాళ ఇప్పుడు టీఆర్ఎస్ లెవెల్లో అయితే గుండాలు, రౌడీలు, ల్యాండ్ గ్రాబర్లు వీళ్ళందరూ ఇప్పుడు ఇక టీఆర్ఎస్లు ఉంటే ఈ కాపాడుకోవట్లేదని చెప్పి బీజేపీ బాట పట్టి బీజేపీలో జాయిన్ అవుతారు. ఎల్ల పడ్డా కూడా ఎల్ల జాయిన్ అయినా కూడా ఇడిచిపెట్టే ప్రసక్తే లేదు. రైతులను దోసుకున్నారు, ప్రజలను దోసుకున్నారు, ల్యాండ్ గ్రాబర్ చేసినాడు. ఆడ ఎంత పెద్దవాడని ఇడిచిపెట్టాం. ఇంకోటి రైతు సోదరులకు చెప్పేది ఒకటే, మీ పంటలు మీకు అన్ని క్షేమంగా ఉండి మీకు మంచి నీళ్లు రావాలనుకుంటే, మీ పంటలకు ధర రావాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత సంవత్సరం మీకు కనబడుతుంది. ప్రత్యేకంగా ఈ నియోజకవర్గంలో పోయిన ఎండాకాలం నీళ్ళు రావాలని మీ చేతుల్లో పట్టి నేను నీళ్ళు ఇప్పించిన, కడెం నీళ్ళు ఇప్పించిన, మంచి కడెం నీళ్ళు ఇప్పుడు కూడా కాకుండా మొత్తం రాష్ట్రంలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఇది ఒకటే కాన్స్టిట్యున్సీ. వేసిన ప్రతి గుంటకు నీళ్ళు ఇచ్చి ఒక్క గుంట కూడా ఎండిపోకుండా పంట పండించుకున్నాం. ఇది రాష్ట్రంలో ఇది ఒకటే కాన్స్టిట్యున్సీ. ఇవన్నీ మీకు తెలుసు. ఇవాళ కూడా చెప్తాను మీకు, ఈ కొత్త బిచ్చగాళ్ళు నమ్మి వాడి కళ్ళ మీద వచ్చి ఫోటోల కోసం పోజుల కోసం వస్తాను తప్పితే మీకు చేస్తుంది కాదు. రైతులకు బీజేపీ ఎప్పుడు చేయదు. దానికి ఒకటే ఒక ఉదాహరణ చెప్తా. నిజంగా మీకు రైతుల మీద ప్రేమ ఉంటే, రైతులకు నష్టం జరుగుతుందని ఉంటే, గడిచిన ఆరేడు సంవత్సరాలు నువ్వు పోయినాక రెండు వేల పద్నాలుగు పోటీ చేసి ఇక్కడనే ఉన్నావు, మరి ఏమైంది? నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఒక్కనాడన్నా కళ్ళ మీదకి పోయో లేకపోతే సెంటర్ దగ్గరకు పోయో ఇట్లేం జోకుతానరో అట్లేం జోకుతానో ప్రెస్ మీట్ ఎక్కడన్నా పెట్టిండా? ఇది ఇద్దరు కలిసి నువ్వు నువ్వు గిచ్చినట్టు చేయి, నేను కొట్టినట్టు చేస్తానని ప్రాబ్లం చేసి టీఆర్ఎస్ ఎంత దూరాన్ని పోతాం, ఎవరినైనా ఎవరి ముఖం చూడం. మా రైతు సోదరులకు ఏ రకంగా నష్టం చేసినా, ఎవరు నష్టం చేసినా వానికి అదే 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 ఇక్కడ కల్లా ఇక్కడ చేసినా అక్కడనే ఇప్పుడు ఇప్పుడు వలుగుతాయి, మళ్ళీ ఏం భయపడేది ఏం లేదు. బీజేపీలో ఇంకొకటి చెప్తా పడండి, ఇవాళ నిజంగా నీకు రైతుల మీద ప్రేమ ఉంటే, రైతుల మీద గౌరవం ఉంటే, ఈ మెయిన్ రోడ్ల ముప్పై మంది నుంచి నలభై మంది వ్యాపారస్తులను కాపాడడం కోసం మూడు వందల మంది రైతులను రోడ్డు మీద పడేసిండ్రు. అయ్యాల ఆ పక్క తీసుకుపోయి రోడ్డు తీసుకుపోయి వాళ్ళందరూ పోయిన వాళ్ళు రైతులా లేకపోతే వ్యాపారస్తులు? ఈ నలభై మంది వ్యాపారస్తుల కోసం మూడు వందల మంది కుటుంబాలను ఆల్రెడీ ఆల్రెడీ ఒకసారి ఇచ్చిండ్రు, మళ్ళీ రెండోసారి రోడ్డు మీద పడేసినాం. ఎందుకు మరి అది ఏ ముఖం పెట్టుకొని మాట్లాడదు? కలెక్టర్ దగ్గరకు పోతే మీ దగ్గర ఉందంట, కలెక్టర్ చేతులు ఉంటుంది అది నేషనల్ హైవే చేసేది.
కేంద్ర ప్రభుత్వం చేతులు ఉంటుందా, ఇక్కడ ఇళ్ళ దగ్గర ఉంటుందా? మార్చి అలైన్మెంట్ మార్చేది, అలైన్మెంట్ మార్చింది నువ్వు కాదా? అప్పుడు కా అప్పుడు ఈ బీజేపీలో మా కాంగ్రెస్ నాయకుడు మీ ఇద్దరు కలిసి పోయి మార్చలేదా? ఇది వాస్తవం కాదా? మరి ఏం చేస్తాను ఇప్పుడు? మీ వ్యాపారస్తులకు కూడా తెలియలేదు. వాళ్ళు ఏమనుకున్నారు, మా ఆరు ఫీట్ల మీద ఆల్రెడీ వీళ్ళు అనుకున్నారు. మొత్తం రోడ్ ఆట వీక్తే మరి ఇప్పుడు ఇక ఈ రోడ్ ఏమో ఎవడు వస్తారు? దుకాణాలు బందే కదా, షాపులు బందే, ఇల్లు బందే కదా. ఆరు ఫీట్ల కోసం చూస్తే మొత్తానికి మొత్తం.